అదే
ఏం
ప్యాకెట్ టొబాకో ఇది.
ఓకే, वो అన్అఫీషియల్, ఇది ప్యాకెట్ అన్అఫీషియల్ చూపించండి. అన్అఫీషియల్ ఫోటో దేఖో, ఇట్లా ఉంటాయి. చెప్తా కూడా ఉంటాయి.
ఇది ఇంత ఉంది ఇట్లా జస్ట్.
నేను మీకు ప్యాకెట్ చూ
అక్యూజ్డ్ తీస్తారు.
ఉన్నారు, బట్ కవర్ పెట్టుకొని తీసుకున్నాను.
మాస్కే మాస్క్.
లో మార్నింగ్ వెహికల్ చెకింగ్ చేసినప్పుడు మనం నలుగురు అక్యూజ్డ్ పట్టుకున్నాము. ఈ నలుగురు అక్యూజ్డ్లో ఒక్కరు అతను పెద్దపల్లి అతను, ఒక్కరు అతను మన లోకల్ అంబేద్కర్ నగర్ సిరిసిల్ల అతను, ఒక్కరు అతను మంచిర్యాల అతను ఇప్పుడు అల్వల్లో ఉంటున్నారు, ఒకరు అతను హైదరాబాద్ రామ్ నగర్ అతను. వీళ్ళ నలుగురు దగ్గర మనకు దాదాపు ఫోర్ పాయింట్ సెవెన్ కేజీస్ గాంజా దొరికింది. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇద్దరు ఇప్పుడు వీళ్ళ టీంలో ఇంకొక ఇద్దరు ఉంటున్నారు. వాళ్ళ ఇద్దరు పేరు సాయి, ఒకరు ఎల్ఎండి కరీంనగర్, ఒకరు పెద్దపల్లి అతను. వీళ్ళ V A two and A three along with A one ఆ ప్రవీణ్ పట్టుకున్నాము మనం పెద్దపల్లి అతను. వీళ్ళ భద్రాచలం ఏరియా వెళ్ళి అక్కడ వాళ్ళ గాంజా తీసుకొస్తున్నారు. ఈ A two and A three దగ్గర అతని డీటెయిల్స్ ఉన్నాయి, అది కూడా వాళ్ళు పట్టుకొని మనం అతను భద్రాచలం కూడా టీం పంపి వాళ్ళు కూడా తీసుకొస్తాము, ఇన్వాల్వ్ చేస్తాము. ఇప్పుడు గాంజా వీళ్ళు ఎట్లా తీసుకొస్తున్నారు అంటే డ్రై గాంజా కూడా తీసుకొస్తున్నారు. ఇంకా కొత్తగా అది చాక్లెట్ ఫామ్లో కూడా తయారు చేసి అక్కడ నుండి వీళ్ళ డ్రై గాంజాకి ఓపెన్ లూజ్ ప్యాకెట్ అది కూడా వాళ్ళు ప్రిపేర్ చేసి ఇక్కడ తీసుకొస్తున్నారు. ఇక్కడ ఇన్నోసెంట్స్కి, పిల్లలకి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి అమ్ముతున్నారు. వీళ్ళ చెప్పిన ప్రకారం కొన్ని కాలేజెస్ ఉన్నాయి, వాళ్ళ బయట వీళ్ళు రూమ్ రెంట్లో తీసుకున్నారు. వాళ్ళు అక్కడ చదివిన పిల్లలకి వీళ్ళ టార్గెట్ చేస్తున్నారు. ఆ పిల్లలకి కూడా మనం ఇప్పుడు సీడిఆర్స్ పెడతాము, మీకు కూడా అది వార్నింగ్ తీసుకోండి. ఎందుకంటే మీరు కూడా వీళ్ళ నుండి కొనాలి, అదే తప్పు, అది నేరం. అది ఒక్క సిగరెట్ ఉంటే పది సిగరెట్స్ ఉంటే ఇట్లా గాంజాయితో అది హండ్రెడ్ పర్సెంట్ అలౌడ్ లేదు, అది నేరం, అది చట్టం ప్రకారం. సో ఇది ఒక్క సిగరెట్తో ఏమవుతుంది, ఏం కేసు కాదు, అట్లా మీరు ఎవరు ఆలోచించకండి. మనం ఒక వన్ గ్రామ్ గాంజా కూడా దొరికితే మనం కేసు చేస్తాము. ఇప్పుడు వీళ్ళ నుండి four point seven K G ganja plus నాలుగు సెల్ ఫోన్స్ ప్లస్ రెండు బైక్స్ దొరికినాయి. ఇంకా ఏ టూ ఏ త్రీ కూడా పట్టుకుంటాము. ఇది కాకుండా మనం డ్రగ్స్ ఎవరెవరు అమ్ముతున్నారు, లేకపోతే ఎవరెవరి పైన కేసెస్ అయినాయి ఇప్పటి వరకు మొత్తం జిల్లాలో మనం more than two hundred history sheets రీసెంట్గా ఓపెన్ చేశాము. వాళ్ళ దగ్గర కూడా ఎవ్రీ మంత్ మన ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ అక్కడ పోయి వాళ్ళకి చెకింగ్ చేస్తున్నారు. రెగ్యులర్గా చెకింగ్ నడుస్తున్నాయి. ఆ పిల్లలకి, స్టూడెంట్స్కి అది మనవి ఏంటి అంటే ఒక రిక్వెస్ట్, ఒక సజెషన్, మీ కెరియర్ మీరు ఖరాబ్ చేయకండి. ఒక్కసారి కేసు అయితే అది పర్మనెంట్ రికార్డ్, అది తీయడానికి ఉండదు. ఏమైనా అయితే అది హండ్రెడ్ పర్సెంట్ రిమార్క్ వచ్చేస్తుంది. నా దగ్గర చాలామంది పిల్లలు వస్తారు పాస్పోర్ట్స్ గురించి.
కేసు అయింది అంటే అది తీయడానికి లేదు, నేను ఎన్ఓసి ఇవ్వడానికి లేదు. ఆ కేసు అక్యూటల్ అయినప్పటి వరకు ఎన్ఓసి రాదు, పాస్పోర్ట్ రాదు, వెరిఫికేషన్ ఉండదు, ప్రైవేట్ జాబ్, గవర్నమెంట్ జాబ్, బయట వేరే దేశం పోవాలి, ఏం రాదు. సో అందువల్ల మీరు అందరు కొంచెం ఆలోచించి ఈ మత్తు పదార్థ గాంజాయిలాగా దాంతో దూరం ఉండాలి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి చెప్పండి. మన జిల్లాలో మనం స్పెషల్గా ఒక డ్రగ్ కౌన్సిలింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేశాము. దానికి కూడా మన దగ్గర డాక్టర్స్ ఉన్నారు. I think one week back కూడా ఒక పేరెంట్ వచ్చారు, వాళ్ళకు కూడా పిల్లలకి మనం పంపడం జరిగింది వాళ్ళ డాక్టర్ దగ్గర, వాళ్ళ డాక్టర్ ఆఫీస్లో. సో మీకు కూడా ఎవరైనా మీ చుట్టాలు వాళ్ళు, మీ కొడుకు కోడలు ఎవరైనాకి, బిడ్డకి ఎవరైనాకి ఇది అలవాటు అయినాయి అంటే మన దృష్టిలో తీసుకుని రండి, మనం తప్పకుండా వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తాం. Thank you. Suspect sheets suspect sheets open చేశాము. ఈ రోజు కూడా మన సిరిసిల్ల టౌన్ మొత్తం, నిన్న అంటే మొత్తం జిల్లాలో, మొన్న మొత్తం జిల్లాలో వాళ్ళకి పోలీస్ స్టేషన్ పిలిచి వాళ్ళ పేరెంట్స్తో సహా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈ రోజు అది సిరిసిల్ల టౌన్లో అది ప్రోగ్రామ్ పెట్టాము. దాదాపు ఇరవై ముప్పై మంది వచ్చారు వాళ్ళ పేరెంట్స్తో సహా. వాళ్ళకి మళ్ళీ కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళపైన మన నిఘా ఉంది. ఎవరైనా అట్లా నేరం మళ్ళీ చేస్తే మళ్ళీ జైలు పంపిస్తాం. ఎట్లయినా చాలామంది ఉన్నారు వెమ్లా టౌన్ వాళ్ళు, I think last one year నుండి లోపలే ఉన్నారు. ఇప్పుడు ట్రయల్ కూడా నడుస్తుంది. అట్లా కూడా మన దృష్టిలో వస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం చూసుకుంటాము, బెయిల్ పోస్ట్ చేస్తాం, వాళ్ళు బయట రాకుండా చూస్తాం.